Veterinary Vignanam YouTube channel చూస్తున్న ఉభయ తెలుగు రాష్ట్రాల గొర్రెలు మేకల పెంపకందారులందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాల్లో గొర్రెలు మేకల పెంపకం చాలామందికి ప్రాణం, జీవనాధారం. కొన్ని గ్రామాల్లో లక్షకు పైగా జీవాల సంఖ్య ఉంటుందంటే మీలో కొందరికి ఆశ్చర్యం కలుగుతుంది. నేటికి తొంభై ఐదు శాతం పైగా గొర్రెలు మేకల్ని ఎండనక వాననక మూడు వందల అరవై ఐదు రోజుల్లో బయళ్ళలో తిప్పుతూ పెంపకం చేయడం జరుగుతుంది. ఈ విధంగా విస్తృత పద్ధతిలో పెంచుతున్నటువంటి గొర్రెల పెంపకందారులు ఎదుర్కొనే సమస్యల గురించి పరిష్కార మార్గాలు ఒక ఆరు చెప్పాలనుకుంటున్నాను. వీడియో కొద్దిగా ఎక్కువ సమయం ఉన్నా కానీ చివరి వరకు చూస్తే మీరు ఎదుర్కొనే సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఒక వ్యక్తి దగ్గర పది లక్షల రూపాయలు ఉన్నాయనుకోండి. ఆ పది లక్షలు బ్యాంక్ లాకర్లో పెట్టాడు. అవి నెక్స్ట్ ఇయర్ కల్లా లక్షలు తొమ్మిది లక్షల తొంభై వేలకే తగ్గిపోతుంది, డిప్రిసియేషన్ అవుతుంది. కానీ ఒక వంద గొర్రెలున్న వ్యక్తి ఉన్నాడు అనుకోండి, ఆ గొర్రెల ఆస్తి విలువ దాదాపు పది లక్షలు ఉంటుంది. ఆ పది లక్షల గొర్రెలు నెక్స్ట్ ఇయర్ కల్లా పుట్టిన పిల్లలతో కలిపి వాటి విలువ ఇరవై లక్షలకు పెరుగుతుంది. ఒక విధంగా చెప్పాలంటే లాకర్లో దాచిపెట్టలేని కదిలే బంగారం ఈ గొర్రెలు. ఇంట్లో ఆపద వచ్చినా, బంధువులు వచ్చినా, పెళ్లి పేరెంటాలున్నా, పిల్లల ఫీజు కట్టాలన్నా, మందులు కొనాలన్నా, ఎరువులు కొనాలన్నా, గొర్రెల మందులు కొనాలన్నా కానీ ఒక గొర్రెను అమ్మితే చాలు పది నుంచి ఇరవై వేలు వస్తాయి. ఒక మాటలో చెప్పాలంటే గొర్రెల పెంపకందారులకు గొర్రెలు మేకలు అనేవి ఒక ఏటీఎం లాంటి. ప్రస్తుత ఆదాయం మరింత పెరగడానికి దోహదపడే అంశాలు, నా దృష్టికి వచ్చిన అంశాల ఆధారంగా ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో విస్తృత పద్ధతిలో ఆరు బయట గొర్రెలు మేకలను పెంచే వారికి ప్రత్యేకం. ఇక అసలు సబ్జెక్టుకి వెళ్దాం. మొదటి విషయం ఏంటంటే, ఆరోగ్య విషయానికి వస్తే ప్రతి ఏటా నాలుగు సార్లు డివార్మింగు, ఒక ఆరు రకాల టీకాల్ని తొమ్మిది సార్లు, రెండు సార్లు పేలు మిన్నలుల మందులు వాడితే దాదాపు తొంభై ఐదు శాతం సమస్యలు ఉండవు. కానీ విస్తృత పద్ధతిలో పెంచే వాళ్ళు దీన్ని ఆచరించడం అనేది సక్రమంగా చేయడం లేదు. ఇప్పుడు వీడియోలో చూపెట్టినట్టు క్రమ పద్ధతిలో ఒక షెడ్యూల్ ప్రకారం టీకాలు డివార్మింగ్ కనుక చేస్తే తప్పనిసరిగా మరణాలు ఉండవు, మంద అభివృద్ధి అనేది చాలా బాగుంటుంది. గ్రామంలో ఎవరో ఏదో మందులు వాడుతున్నారని చెప్పి మీరు వాడాల్సిన అవసరం లేదు. మందుల కోసం వేరే దూర ప్రాంతాలకు కూడా వెళ్ళాల్సిన పని లేదు. మీకు బ్రాండెడ్ మందులు కావాలంటే ఆ మందుల షాపులో చెప్తే మరుసటి రోజు కల్లా తెప్పించే సౌకర్యాలు ఈ కాలంలో ఉన్నాయి. ఒకవేళ గవర్నమెంట్ మందుల మీద ఆధారపడితే అవి ఆలస్యంగా వచ్చినాయి అనుకోండి, అప్పుడు కష్టం అవుతుంది. కాబట్టి ఒక జీవం మనకు కాదనుకుంటే ఫార్మింగ్ మందులు, టీకాలు అన్నీ వస్తాయి. కాబట్టి నేను చెప్పిన ప్రకారం, చూపెట్టిన షెడ్యూల్ ప్రకారం టీకాలు చేయిస్తే తొంభై ఐదు శాతం మంద ఆరోగ్యంగా ఉంటుంది, మీరు మనశ్శాంతిగా ఉంటారు. ఇక రెండో విషయం ఏంటంటే మేపు విషయంలో అత్యధిక శ్రద్ధ తీసుకోవాలి. మేపు వల్లనే తొందరగా బరువు వస్తాయి, ఎదకొచ్చి పిల్లలు ఎక్కువ పుడతాయి, వ్యాధి నిరోధక శక్తి బాగుండి వ్యాధులు రాకుండా ఉంటాయి. అన్నిటికీ కారణం ఈ మేత. ఈ మేత సక్రమంగా అందించకపోతే మనం ఎన్ని చేసినా ప్రయోజనం లేదు. నేను ఈ మేత గురించి ఒక వీడియో ప్రత్యేకంగా చేశాను. ఆ వీడియో లింక్ నేను ఇక్కడ ఇస్తున్నాను. మీరు దాన్ని చూస్తే మేపుకు సంబంధించిన అంశాల గురించి డీటెయిల్గా దాంట్లో ఉంటుంది. పచ్చిక బయళ్ళలో ఏ విధంగా మేపాలి, రొటేషన్ పద్ధతిలో ఏ విధంగా చేయాలి, స్టైలో విత్తనాలు చల్లి ఒక పదేళ్ళ వరకు గడ్డి ఏ విధంగా పెంచుకోవాలి, అవిసె, తర్వాత సూబబులు, పశుగ్రాస చెట్లను పొలాల గట్ల మీద వృధా భూముల్లో నాటుకుంటే ఏ విధంగా వాటి ఆకులు ఉపయోగపడతాయి అనే వివరాలన్నీ దాంట్లో ఉన్నాయి. ఆ వీడియోను చూడండి. ఇక మూడో విషయానికి వస్తే విస్తృత పద్ధతిలో గొర్రెలు మేకలను పెంచే రైతులు ఈ పొట్టేళ్ల విషయంలో పెద్దగా శ్రద్ధ చూపట్లేదు. నాణ్యమైన పొట్టేళ్ళు ఉంటేనే మంద వేగంగా అభివృద్ధి అవుతుంది. ఒక విధంగా చెప్పాలంటే మంద అభివృద్ధికి ఫిఫ్టీ పర్సెంట్ కారణం సరైన పొట్టేళ్ళే. ప్రతి ఇరవై శాల్తీలకు ఒక పొట్టేలు చొప్పున ఉండాలి. పొట్టేలు కొన్నప్పుడు రెండు పిల్లల్ని ఇచ్చే జాతులు అంటే నారీ సువర్ణ కానీ మాచర్ల బ్రీడ్ కానీ కొంటే రెండు పిల్లలు వచ్చే అవకాశం ఉంటుంది. అదే మేకలలోనైతేనే ఉస్మానాబాది పొట్టేళ్లను జతపరిస్తే రెండు పిల్లలు పుట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి తక్కువ కాలంలో ఎక్కువ సంతతి డెవలప్ అయ్యే అవకాశం ఉంటున్నందున పొట్టేళ్లను మందలో ఉంచే విషయంలో శ్రద్ధ తీసుకోవాలి. వీటిని ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి మారుస్తుండడం అనేది చేయాలి. ఇక నాలుగో అంశం నా దృష్టికి వచ్చింది ఏంటంటే పుట్టిన పిల్లలన్నీ బతుకుతాయండి, ఎన్నో కొన్ని వస్తూనే ఉంటాయి, ఉన్న పిల్లలే మాకు ఆదాయం అని చాలామంది అంటుంటారు. కానీ ఇది పొరపాటు. మంద అభివృద్ధి ఆదాయం రావాలంటే పిల్లలు ఎదిగి పెద్దగైతేనే మనకు లాభాలు వస్తాయి. కాబట్టి పుట్టిన పిల్లల్ని మందతో పాటు తీసుకెళ్తే మరింత నీరసం చనిపోతాయి. అదేవిధంగా పొదిలి కింద ఒక యాభై పిల్లల నుంచి మీరు మందతో పాటు వెళ్తే వచ్చేసరికి అవి అనారోగ్య బారిన పడే ప్రమాదం ఉంటుంది. కాబట్టి పిల్లల సంరక్షణ విషయంలో శ్రద్ధ తీసుకోవడం అనేది తప్పనిసరి అని మీరు గుర్తుంచుకోవాలి. ఇక ఐదో విషయానికి వస్తే చాలామంది గొర్రెలు మేకల పెంపకందారులు వాళ్ళ గొర్రెల్ని కానీ మేకల్ని కానీ అమ్మకం సందర్భంలో కొనుగోలుదారులు గ్రామానికి వచ్చినప్పుడు వాళ్ళకి అమ్ముతుంటారు లేదా సంతకు తీసుకెళ్తుంటారు. అట్లాంటి సమయాల్లో మొత్తం గుంపును ఒకేసారి అమ్మేయాల్సి వస్తుంది. ఒక్కొక్క దాన్ని తూకం వేసి అమ్మాలంటే సాధ్యం కాని పని. అటువంటి సందర్భాల్లో ముందు జీవాల సంఖ్య మార్కెట్లో ఉన్న శరీర బరువు ప్రకారం రేట్ ఎంత ఉంది, దాని ప్రకారం మీరు క్యాలిక్యులేట్ చేసుకొని అమ్ముకుంటేనే ప్రయోజనం ఉంటుంది. ఉదాహరణకు ఒక వంద గొర్రెలు ఒక వ్యక్తి దగ్గర ఉన్నాయనుకోండి, ఆ వందలో ఒక అరవై శాల్తీలు నలభై కిలోల శరీర బరువు ఉన్నాయి, ఒక ముప్పై ఏమో ఇరవై ఐదు కిలోల శరీర బరువు ఉన్నాయి, ఒక పది ఏమో పిల్లలు ఉన్నాయి పది కిలోల శరీర బరువులు. ఈ బరువులన్నీ క్యాలిక్యులేట్ చేయండి. చేసి మూడు వందల యాభై రూపాయలు కేజీ చొప్పున వెయిట్ చేస్తే పదకొండు లక్షలు వస్తుంది. అదే నాలుగు వందల రూపాయల చొప్పున చేస్తే పదమూడు లక్షలు అవుతుంది. అంటే మీరు ఈ వంద శాల్తీలను పదకొండు నుంచి పదమూడు లక్షల మధ్యలో అమ్ముకుంటే లాభం అన్నమాట. అంతకంటే అమ్ తక్కువ అమ్ముకుంటే నష్టపోతున్నారని అర్థం చేసుకోవాలి. ఆ విధంగా అమ్ముకోవడం వల్ల మీకు ప్రయోజనం ఉంటుంది, మీరు చేసిన కష్టానికి ప్రతిఫలం లభిస్తుంది. అంతేగాని ఏదో నడుము పట్టు బ్రహ్మాండంగా వాళ్ళు బేరం చేస్తే మీరు బ్రహ్మాండంగా తక్కువ రేటుకి అమ్మితే మాత్రం చాలా నష్టపోయే ప్రమాదం ఉంటుంది. నా దృష్టికి వచ్చిన ఆరో అంశం ఏంటంటే పాకల విషయంలో. పాకల విషయంలో రైతులు పెద్దగా పట్టించుకోరు. ఆ పాకలు అపరిశుభ్రంగా ఉంటాయి, నేల మీద గుంతలు ఏర్పడి రొచ్చు చెత్త చెదారం ఉంటుంది. రోజుకోసారి ఊడుస్తారు కానీ వర్షాకాలంలో ఆరిపోవు. లక్షలు పెట్టి షెడ్డు వేయకున్నా పర్లేదు, కనీసం చలిగాలులు, వర్షపు జల్లులు, వడగాలుల నుంచి రక్షించే విధంగా గృహవసతి కల్పించడం చాలా అవసరం. నేల మీద ఒకవేళ గుంతలు ఏర్పడితే పక్కన మొరం కుప్ప ఒకటి దగ్గర పెట్టుకొని ప్రతిసారి ఆ గుంతలను నింపుకుంటూ పోతుంటే ఈ సమస్యలన్నీ ఉండవు. ప్రతి మూడు నాలుగు మాసాలకు ఒకసారి ఒక మూడు నాలుగు ఇంచుల పై లేయర్ తీసేసి కొత్త మొరంలో చాలా వ్యాధులు రాకుండా ఉంటాయి. కాబట్టి వ్యాధులు రావడానికి ప్రధాన కారణమైన ఈ పాకల సమస్యను దృష్టిలో పెట్టుకొని పాకల శుభ్రతకు అత్యంత ప్రాముఖ్యతనిస్తారని నేను అనుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సబ్సిడీతో పాకల నిర్మాణం చేపట్టుకునే సౌకర్యం ఉంది. అటువంటి సౌకర్యాన్ని వినియోగించుకోవచ్చు. ఇవి నా దృష్టికి వచ్చినటువంటి ఆరు ముఖ్యమైన అంశాలు. ఈ అంశాల పట్ల మీరు శ్రద్ధ తీసుకుంటున్నారా లేదా ఒక్కసారి చూసుకోండి. శ్రద్ధ తీసుకుంటే ఓకే, నో ప్రాబ్లం. లేదంటే మాత్రం ఆ పర్టికులర్ అంశం మీద శ్రద్ధ తీసుకుంటే మీకు కూడా ఫామ్లో పెంచే గొర్రెలకు వచ్చిన ఆదాయం లాగానే ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది అని గమనించాల్సిందిగా కోరు. ఈ వీడియోను మీ పక్కన ఉన్నటువంటి గొర్రెలు పెంపకందారులకు కూడా చూపిస్తే వాళ్ళకు కూడా మీరు సహాయం చేసిన వాళ్ళు అవుతారు. అందరికీ ధన్యవాదాలు.